ఈరోజు మన లిటిల్ గార్డెన్ అప్డేట్ మీకు చూపిస్తా. చూసారా మన తమలపాకు చెట్టు ఎంత బాగా వచ్చిందో. ఇది ఒకటే అనుకున్నారా? ఇంకా ఉంది, చూపిస్తా ఉండండి. ఇవన్నీ చక్కగా చిన్న చిన్ని క్రోటన్స్ అనమాట. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవి స్నేక్ ప్లాంట్ అంటారు. ఫస్ట్లో భయపడేదాన్ని అమ్మోనని, తర్వాత బాగున్నాయి కదా అని తెచ్చేసాను. ఇది ఆక్సిజన్కి మంచిదంటండి, గాలి అదే మంచి గాలి ఇస్తుంది, అలా మంచి ఆరోగ్యానికి అయితే మంచిది అన్నారు, అందుకని తెచ్చిపెట్టాను. భయం అలా పక్కన పెట్టేసి మనకు మంచి జరగడం కోసం చేసుకోవాలి కొన్ని పనులు కదా అని చెప్పి తెచ్చిపెట్టేసాను. ఇవి కూడా క్రోటన్స్ అనమాట. ఇంకొక చూపిస్తానన్నా కదా ఆకు చెట్టు, ఇదిగో దీంట్లో పుదీనాకేసాను, చక్కగా బాగా వచ్చింది. ఇప్పుడే మా అమ్మాయి తెంచుకొని పోయింది కట్ చేసి వెజ్ బిర్యానీ కోసం. మన జయలక్ష్మి ఛానల్లో అయితే పెడుతున్నాను చూడండి మీకు కావాల్సితే. వెజ్ బిర్యానీ తయారీ కాదు, ఊరికే మా అమ్మాయి వచ్చి పైకి గార్డెన్లోకి వచ్చి కోసుకొని వెళ్ళటం మాత్రమే చూపించాను. అలాగే మన బలం నీళ్ళు మా పాప పెట్టింది, దీని పేరు బలం నీళ్ళు అని. ఇదిగో అరటిపళ్ళు అన్నీ కూరగాయలు పండ్లు అన్నీ కలిపి ఒక 4 రోజులు ఇలా నీళ్ళల్లో వేసి ఒక జగ్గు ఈ నీళ్లు తీసుకుంటే ఒక 4 జగ్గులు ఈ మంచి నీళ్ళు తీసుకొని ఈ రెండు కలిపి ఇలా పోసామంటే చెట్టుకి చక్కగా ఇలా ఫ్రెష్గా అయితే వస్తాయండి. ఇది నిజం, నేను వాడుతున్నాను చేస్తున్నాను కాబట్టి మీతో చెప్తున్నాను అనమాట. మన సూర్య భగవానుడు చూద్దామా? వచ్చేయండి, ట్రైన్ కూడా వచ్చేసింది. అది వచ్చింది కదా. ఇదిగోండి చెట్టుకి పువ్వులు అయితే చూడండి ఫుల్గా. ఇంకా కొన్నాళ్ళు పోతే ఈ పువ్వులు కూడా ఆకులు కూడా కనిపించకుండా ఫుల్ పువ్వులు అయితే వచ్చేస్తాయి అనమాట ఈ చెట్టుకి. నా ఫేవరెట్ చెట్టు ఇది. ఇది మర్చిపోయా, ఈ చెట్టు ఏంటో తెలుసా మీకు? నాకు కూడా మొన్నే తెలిసింది. ఇది అగ్గిపుల్లలు తయారు చేస్తారటండి దీంతో. నాకైతే తెలీదు, ఎవరో మా వాచ్మెన్ వాళ్ళ బాబు చెప్పాడు పైకి వచ్చినప్పుడు ఒకరోజు, ఇదేం చెట్టు అని అడిగాము. నాకు ఈ కలర్ బాగుంటుంది, పువ్వులు కలర్ బాగుంటాయని చక్కగా ఎప్పుడు ఇక్కడే కూర్చొని ఆస్వాదిస్తూ ఉంటా. అబ్బా భలే బాగుంది కదా అని. ఇదిగో మన సూర్యుడు భగవానుడు చూడండి, సూర్యుడు కనిపించే దైవం. ఇదిగోండి ఇంకో ట్రైన్ అలా వస్తూ ఉంటుంది అనమాట. మన వీడియోలో ఒక భాగం అయిపోయింది ట్రైన్ కూడా. అది నాకు ఇష్టం, నా ఇష్టం, మీరు కూడా చక్కగా చూస్తూ ఉన్నారు, నాకు చాలా ఆనందం. ఇదిగో సూర్య భగవానుడు చక్కగా కనిపించే దైవం మనకి. పువ్వుల్లో నుంచి చూపిస్తా, అసలు అందమే వేరండి. ప్రకృతి అందం ముందు ఏం పనికిరాదు. ఆర్టిఫిషియల్గా ఎన్ని రెడీ చేస్తే ఉందండి, నా ఉద్దేశం అది. నాకు ఇష్టం చాలా అంటే చాలా. అబ్బా చూడండి అసలు దేవుడా, ఆ దేవుడు చేసినట్టు మనం కొంచెం కూడా చేయలేము, ఏమీ చేయలేము. కొంచెం కాదు అస్సలు ఏం చేయలేము మనం, అంతే. మనం కూడా దేవుడు చేసిన మనుషులమే కదా. అందుకని చూసారా సూర్యభగవానుడు అందంగా పువ్వుల్లో నుంచి వావ్, జస్ట్ వావ్ అంతే. సూర్యునికి నమస్కారం చేసుకుంటూ మంచి మంచి ఆరోగ్యానికైనా మంచి పాడి పంటలకు కూడా సూర్యభగవానుడు ఉంటేనే మనకి, సూర్యుడు చంద్రుడు అండి, వీళ్ళుంటేనే మనకి ఆహారం ఆరోగ్యం అన్నీ ఉంటాయి అన్నమాట. నా ఉద్దేశం, నాకు తెలిసిన విషయాలు మీతో చెప్తుంటాను. నాకు కూడా ఏం తెలియదండి పెద్దగా. ఇట్లొస్తే మన మందార మొక్కలు ఇప్పుడే ఒక్కటే పువ్వు వచ్చింది ఈరోజు. మా పాప తీసుకొని వెళ్ళిపోయింది లోపలికి. ఒక్కటే మందారం వచ్చింది. ఎన్ని వస్తాయి కదా ఒకరోజు, 6 7 8 అలా. ఈరోజు అయితే ఒక్కటే వచ్చింది, తీసుకెళ్ళిపోయింది మా పాప. ఇంకా ఏంటంటే ఒక్కటే మల్లె పువ్వు వచ్చింది. చూడండి చిన్న మందారం చెట్టు ఎంత గుబురుగా వస్తుంది. ఇది కూడా ఇలా వచ్చేస్తుంది బాగా. మళ్ళీ వచ్చింది ట్రైన్, వస్తే వచ్చిందిలే. మనం మన చెట్లు చూసుకోవాలి కదా. ఇక్కడికి వస్తే వంకాయలు చూసారా, వంకాయలు అయితే ఫుల్గా వచ్చేసినాయి. మళ్ళీ ఒక వైట్ ఒకటి, ఇదిగో ఇక్కడ 3. ఇక్కడైతే పెద్దగా అయిపోయింది. ఇది విత్తనానికి ఉంచుదాం అనుకుంటున్నాను, బెటర్ కదా. చాలామంది అడుగుతున్నారండి, మాకు తెలిసిన వాళ్ళే వీడియోలో చూస్తూ అడుగుతున్నారు విత్తనాలు కావాలని. వాళ్ళ కోసమైనా దాచిపెడతాను, వచ్చినప్పుడు తీసుకెళ్తారు. అదైతే విత్తనానికి ఉంచేస్తా, పెద్దగా వచ్చింది కదా చక్కగా, అందుకని ముదిరిపోయింది కదా మంచిగా బాగుంది అందుకని. ఇదొకటి, ఈ 2 6 6 7 7 8 9 9, ఇదిగో 10 11 12 13 14 వైటి 14 10 15 16 16 వైటి వచ్చాయండి ఇప్పుడు. ఇదిగో ఇక్కడ 17 18 18 వంకాయలు అంటే కనీసం కొంచెం పెద్దగా ఒక అరకిలో అన్నా అవుతాయి కదా. ఇప్పుడు మనం ఇదేంటి వంకాయ కలర్ వంకాయలు చూద్దాం. 1 2 3 4, ఇక్కడ పిండికాయ ఉంది. 4 5 6 7 8 వంకాయ కలర్ వంకాయలు 8 అయితే ఉన్నాయండి. ఇది కూడా ఒక పావు కిలో వస్తాయేమో బాగా పెరిగితే అనుకుంటున్నా. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇదొక కలర్ పువ్వులో బాగుంది కదా, 2 కలర్లు ఆరెంజ్ పింక్ కలిసినట్టు కాంబినేషన్ బాగుంది చక్కగా. ఇక్కడికి వస్తే ఇది పొన్నగంటి. తర్వాత ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుంది కదా, వావ్. మేమైతే రీల్స్ ఫొటోస్ అన్నీ దిగుతూ ఉంటాం అనమాట, అంత బాగుంటాయి. తర్వాత ఇదిగో ఇక్కడ ఒక కలరు, ఇది రెండు కలిసి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇదిగో ఈ కలరు వైట్ కలిపి వచ్చింది ఒకసారి, ఇక్కడెక్కడో పెట్టాను నేను, మళ్ళీ మనకు దొరకదని చిన్న కొమ్మ తీసి పెడితే చాలు అంతే. ఇంకా ఇదిగో ఈ కొమ్మకి ఇప్పుడే మల్లె మొగ్గ వస్తే మా అమ్మాయి తీసుకుని వెళ్ళిపోయింది, నాకే ఇచ్చిందిలేండి పాపం. జయలక్ష్మి వ్లాగ్స్లో ఉంటుంది చూడండి తప్పకుండా. ఇటు వస్తే ఇంక మన లిటిల్ గార్డెన్ బంగారు తల్లులు చక్కగా చూడండి ఎంత బాగుంది కదా, ఫుల్ కలర్ఫుల్గా. ఇంకా ఇవన్నీ ఈ కలర్స్, ఇంకా కలర్స్ అయితే ఇక్కడ చెప్పనే అక్కర్లేదు. ఇది లైట్ పింకు, ఇదిగోండి మీరే చూసుకోండి నేను చెప్పే కానీ. ఇది ఎల్లో ఫుల్. నేను ఇవన్నీ తీసి నాటాలి, బాగా బద్ధకం వస్తుంది ఈ మధ్య నాకైతే.
అదిగో ఇవన్నీ కలర్స్ పోకుండా జాగ్రత్తగా ఉంచాలి అంతే. నేను ఇంకా ఇక్కడికి వస్తే టమాటాలు చూడండి ఫుల్గా వచ్చాయి. ఇగోండి ఇగోండి, ఈ ఒక అరకిలో వస్తాయి అనుకుంటున్నా నాకు తెలుసు. ఇగో చెర్రీ టమాటాస్, అయ్యో మీతో చూపించాలి కదా మర్చిపోయి. ఇగో చెర్రీ టమాటాస్ పిందెలు, పండని కాయలు ఉన్నాయి, ఇగో పండిపోయిన కాయలు ఉన్నాయి. ఇక్కడ పెడితే గుర్తుగా ఉంటాయి, మళ్ళీ రేపు మనం హార్వెస్ట్ చేసేటప్పుడు చూసుకోవచ్చు. ఇక్కడికి వస్తే దవనమా మర్మమా ఇది. అమ్మా ఇట్లా కదిలిస్తే చాలు స్మెల్ అయితే మంచి స్మెల్ అండి బాబో, ఎంత మంచి స్మెల్ అసలు నిజంగా. తోటలోకి వస్తే ఇది ఇలా కదిలిస్తే చాలు దవనం మర్మం అంట ఇది. నేను దవనం దవనం అంటుంటా అలవాటయ్యి, సారీ మర్మం ఇది, ఎప్పుడు మర్చిపోతుంటా. ఇదిగో దీంట్లోకి వస్తే ఇది కూడా ఊరికి అలా వేసాను అంతే బతికిపోయిందండి నిజంగా. ఇది వామాకు, అది లిల్లీలు. ఇదేమో మామూలు మంచి లిల్లీ, తెల్లవి ఉంటాయి కదా అవి తెల్లయి లిల్లీస్. ఇవేమో కలర్ లిల్లీ, వాటర్ లిల్లీ అంటాం కదా అదనమాట. ఇంకా ఇదేమో మంచి మల్లె చెట్టు ఇది. ఇదేమో ఇది, ఇదిగో ట్రైను, అదిగో అదనమాట సంగతి. మనకు తోడు మా అమ్మాయి వెళ్ళిపోయింది కిందకి ఇప్పుడే, అది పుదీనాకు తీసుకొని వెళ్ళిపోయింది, వెజ్ బిర్యానీ చేస్తానమ్మా ఈరోజునని. నేను ఇంకా ఉండి చూసుకుంటున్నా, చెట్లు చూడాలి కదా, రోజు వస్తాను కదా మన లిటిల్ గార్డెన్లోకి. ఇదిగో పూత, అదేంటి ఇది పచ్చిమిర్చి పూత ఇది. ఇగో కాయలు చూసారా, ఇప్పుడే లెక్కేసిపోయింది మా అమ్మాయి, దీనికి 20 కాయలు వచ్చినాయి, ఇప్పుడే లెక్క పెట్టిపోయింది. జయలక్ష్మి బ్లాగ్స్లో పెడతాం, ఆ ఛానల్లో పెడతాం మేము, వీడియో కావాలంటే చూడండి, మా పాప కూడా ఉంటుంది దాంట్లో. ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయింది. దీనికైతే ఇంక లెక్క పెట్టలేదు, ఉంటాయి దీంట్లో కూడా బాగానే. అమ్మో చూసారా మీరు, ఎండకు బాగా వస్తాయి, బాగా కనిపిస్తాయి. ట్రైన్ మళ్ళీ వచ్చింది, నేను తీయను, ఎందుకు తీస్తాను, ఊరికే వస్తూ ఉంటుంది అది. దీనికి కూడా చూసారా, ఇదిగో ఒకటి వచ్చింది ప్రస్తుతానికి ఒకటి, ఇంకా తర్వాత తర్వాత బాగా వస్తాయి. ఒకటేంటి రెండు కనిపిస్తున్నాయి కదా, నాకు ఎండకేం కనిపించట్లేదు అందుకని. తర్వాత ఇక్కడికి వస్తే ఇదిగో కరివేపాకు పైకెక్కిచ్చాక బాగా పెరుగుతుంది చక్కగా. ఇదిగో ట్యాంక్ పైకి ఎక్కిచ్చేసాను, లేకపోతే ఈ నీడకు అసలు పెరగట్లా, చిన్న చిన్నగా ఉంటున్నాయి అందుకని చెప్పి. ఇదిగో ఇక్కడికి వస్తే టమాటాలు కిందంటే బాగా చెట్టు పెద్దగా ఇదంతా అల్లుకుపోతుందని చెప్పి ఇట్లా కిందకి కిందకి అక్కడ ఉంది కదా లాస్ట్కి, అట్లా పైకి ఎక్కిచ్చేసా. మీకు చూపిస్తా ఇప్పుడు. ఇదిగో చక్కగా వస్తుంది, ఇదిగో ట్యాంక్ మీదకి అన్నీ కరివేపాకు చెట్లు. ఇంకా కొన్ని ఎక్కిచ్చే ఉన్నాయి, పైకి రావాలి, బద్ధకం ఎక్కువైంది ఈ మధ్య. చేస్తా వీటి పని ఒక రోజంతా పట్టుకుంటే కనీసం కొంచెం అన్న అయిపోయింది. ఇదిగో పూత. ఇక్కడికి వస్తే ఇది షుగర్ చెట్టు. పొద్దున్న షుగర్ ఉన్న వాళ్ళు ఒక ఆకు తింటే చక్కగా కడుక్కొని పరగడుపున మంచిదంటండి, షుగర్ లెవెల్స్ తగ్గుతాయట, ఎక్కువ కాకుండా తగ్గిస్తుంది షుగరు. ఇదైతే షుగర్ చెట్టు బాగుంటుంది. అలాగే చెర్రీ టమాటాలు మర్చిపోయినాను, ఇలా వచ్చి జయలక్ష్మి వ్లాగ్స్లోనో దీంట్లోనో గుర్తులేదండి నాకు. వచ్చి ఇలానే ఇక్కడ పండిపోతే చెర్రీ టమాటాలు మళ్ళీ విత్తనం దొరకదేమోనని ఇలా తీసుకొని కోసి చిదిపి ఇట్లా మట్టిలో వేసి వెళ్ళిపోయాను. మట్టి పైన కప్పి విత్తనాలు వేసి చూడండి ఎలా వచ్చాయి మొలకలు. నేను నమ్మల, షాక్. వావ్, చాలు ప్రకృతి తల్లి బంగారమ్మ మనకి, ఆమె లేకపోతే మనం లేం. ఇదిగో టమాటాలు అయితే ఫుల్ ఇక్కడ. వావ్, ఇది చెర్రీ టమాటా చెట్టా? నేను పెద్ద టమాటా చెట్టు అనుకున్నా. ఇదిగో చూడండి, దీంట్లో కూడా ఎప్పుడో చెల్లెళ్ళు ఉంటా నాకు తెలిసి, నాకు తెలియదు ఇది పెద్ద టమాటా అనుకున్నా నేను. ఇప్పుడు మీతో పాటు చూస్తున్నా, పెద్ద టమాటా చెట్టు అనుకున్నా, చెర్రీ టమాటా. వావ్ సూపర్. ఇదిగో ఎన్ని గుత్తులు గుత్తులు వచ్చినాయి, నేను ఇప్పుడే చూస్తున్నా. పువ్వులు వస్తే ఎట్లా, నేను పెద్ద టమాటా పువ్వులు అనుకున్నా. ఇది ఇక్కడ పెద్ద టమాటాలు ఉన్నాయి కదా అట్లా అనుకున్నా నేను, కాదు చెర్రీ టమాటా కూడా ఉంది పెద్ద దాంతో పాటు ఇది. అందుకనా బాబా బాబా. ఇదిగో పుదీనా మా అమ్మాయి అక్కడ తీసుకెళ్ళింది, వామాకు చెట్లు అది, కాదు తోమలపాకు చెట్టులో తీసుకెళ్ళింది. ఇది ఇంకోటి పుదీనా బాగా వచ్చింది, ఇది కూడా హార్వెస్ట్ చేస్తే బాగా వస్తుంది. ఇటు వస్తే బచ్చలాకు, అటు పోతే వామాకు ఉంది చాలా. సరే మనం ఇంకా చూద్దాం. ఇప్పుడు మనం అన్నీ చూసేసినట్లేనా? మన తులసమ్మలు, బంగారు తల్లులు, మన సూర్యభగవానుడిని చక్కగా నిన్న సాయంత్రం వచ్చి నీళ్లు పోసి వెళ్ళానండి, అందుకే ఇప్పుడు ఫ్రెష్గా ఇలా బాగున్నాయి కదా చక్కగా అందంగా. రాత్రి పోయాలి, రాత్రిపూట పోస్తే నీళ్ళు బాగుంటాయి. ఇక్కడ నుంచి పువ్వులను టమాటాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. మీకు కనిపిస్తున్నాయి ఆ వీడియోలో? ఎండకి నాకేం అర్థం కావట్లేదు. అదిగో టమాటాలు అక్కడ ఒక చోట, అక్కడ కూడా చెర్రీ టమాటాలు వేసాను. ఇక్కడైతే ఫుల్ పువ్వులు ఇంకా. అబ్బా అబ్బా అబ్బా, రంగులే రంగులే అన్నట్టు సూపర్ ఉంటాయి. మన పచ్చిమిర్చి ఎప్పటికి మనం చూసుకోవచ్చు, మన గుర్తులు మళ్ళీ మనం నాటుకున్న వరకు, మళ్ళీ వచ్చే వరకు మనం వీడియో పెట్టి చూసుకుందాం. మీకోసం, నా కోసం కూడా మెయిన్. మీ బుజ్జమ్మకి చాలా ఇష్టం ఇవన్నీ, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ప్రకృతితో స్నేహం చేయండి, ఏ దిగులున్నా మనం ఆ తల్లి తీర్చేస్తుంది. దిగుల్లో ఉండకూడదు, ఆరోగ్యం పాడైపోద్ది. ఇలా చక్కగా ప్రకృతితో మాట్లాడుకుంటూ హ్యాపీగా ప్రకృతిలో స్నేహం చేస్తే మనకి. ఇదిగో కరివేపాకు ఇక్కడ, ఇక్కడే కాదు అక్కడ కూడా చూపించా కదా, ట్యాంక్ మీదకి ఎక్కించి ఒకటి. ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇది పసుపు చెట్టు. ఇదిగో కరివేపాకు రెండు ఉన్నాయి కదా ఇక్కడ. ఇదేమో పసుపు చెట్టు అండి, ఇదంతా పసుపు చెట్టు వేసి 10 సంవత్సరాలు, అది 10 పదేంటి 12 పైన అయింది దాదాపు, గుర్తులేదు. నేను తీయను పసుపు, అలా ఉంచేస్తాను. అవేమంటే ఇంక ఎండిపోయి వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ మొలకలు వచ్చి అలా వస్తుంది, బాగుంది అందంగా. అందులో పసుపు చెట్టు కూడా మంచిది కదా, అంటే శుభానికి మంచిది కదా పసుపు అని చెప్పి నేను అలా తీసేయను. తీసి వేయొచ్చు మళ్ళీ మనకు కూడా వస్తాయి, కానీ నాకే ఎందుకులే అని ఉంచేస్తాను అంతే. ఇక్కడి నుంచి చెర్రీ టమాటాలు బొమ్మల్లాగా ఎంత బాగున్నాయో, బుజ్జి ముండలు ఎంత బాగున్నాయో చూడండి. వావ్ సూపర్ ఉన్నాయి కదా. మళ్ళీ వచ్చింది ట్రైను, మళ్ళీ వచ్చింది ట్రైను.
అదనమాట సంగతి. ఇంకేం పని ఉంది, వస్తుంటాయి పోతుంటాయి, వాటి పని అవి చేసుకుంటాయి కదా, పాపం కదా మరి, మనమేం అనలేం కదా. ట్రైన్లు లేకపోయినా మనం ఉండలేం. ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడతారు, ఎంత ఉండనాయి, ఎంత ట్రాఫిక్ ఏమంటారు, ఎన్ని రకాలుగా ఏమంటారు వాటిని, ఎన్ని రకాలుగా వసతులు ఉన్నా మనం ప్రయాణించడానికి ట్రాన్స్పోర్ట్లు ఎన్ని రకాలుగా ఉన్నా ఆఖరికి ఏం జరుగుతుందంటే ఫుల్ అండి, ఎక్కడంటే అక్కడ ఫుల్ అయితే ఉంటున్నారు. ఇదిగో ఇటు వచ్చింది మళ్ళీ ఇంకో ట్రైన్. ఇదిగో మనం ఎప్పటికీ గుర్తులు కదా, వీడియోలు చూసుకుంటే మనకి ఎంత బాగుంటుంది. మీకు ఇంకో కలర్ చూపిస్తా, ఇదిగోండి, ఇదిగో చిన్ని పువ్వులు ఎంత బాగుంటాయో చూడండి. పింక్లో ఎల్లో వచ్చింది కాంబినేషన్, ఎంత బాగుంది కదా, సూపర్ కదా. అది సంగతి. మనకి ఎంత అందంగా ఎంత బాగా చూసుకుంటూ ఉన్నప్పుడు మనకి ఎండ ఇవన్నీ ఎందుకు గుర్తొస్తాయి చెప్పండి. అంతే, ఇది నా ప్రపంచం, ఇది నా రాజ్యం. ఇదైతే విత్తనానికి ఉంచేద్దాం అనుకున్నాను, అంతే. ఇంకా ఇది నా రాజ్యం, ఇది నా సామ్రాజ్యం, అంతే. ఇంకా సూపర్ ఉంది కదా, వావ్. నా సామ్రాజ్యంలో నేనే ఇక్కడ ఇదంతా కష్టపడతాను, హ్యాపీగా ఆనందిస్తాను. ఇదిగో చిన్ని టమాటా అదే వచ్చింది, నీళ్లు పోస్తాను కదా, ఇదిగో ఇలా నీళ్లు టమాటా ముక్కలన్నీ పెట్టి నీళ్లు పోస్తాం కదా, అప్పుడు ఇలా వస్తుంటాయి అనమాట. ఎక్కువ శాతం నేను వేయను, వస్తాయి చెర్రీ టమాటాలు ఒక్కటే నేను వేస్తుంటాను అంతే. ఇంకా చూసారా ఈ అన్నం, ఆ పువ్వుల్లో ఈ పడి, ఇదిగో పక్షి, కాదు పావురం, అది అవి నాకు తోడు, రైళ్ళు పావురాళ్ళు ఇక్కడ నాకు తోడు. అలా ఉంటుంది, ఎంత బాగుంది కదా అందంగా. రోజు చెట్లకి నీళ్ళు పోయంగానే గుంపులు గుంపులు వస్తాయండి పాపం నీళ్లు తాగటానికి. ఎండాకాలం ఎండలకి బిల్డింగ్ మీద ఎండే ఉంటుంది కదా చలికాలం అయినా మధ్యాహ్నానికి అలా. హాయ్ హాయ్ అమ్మా, వైట్ది వస్తుంది, భలే ఉంటుందండి, సూపర్ ఉంటుంది, పోయింది అది. సరేనండి, ఈరోజు మీ బుజ్జమ్మ వీడియో నచ్చిందా మీకు? మన ప్రకృతిలో మీ బుజ్జమ్మ ఇలా ఎప్పటికప్పుడు సంతోషిస్తూ ఉంటుంది అనమాట. ఇదిగో సూర్య భగవానుడు అంతే. పైకి వస్తే మా అమ్మాయి అరుస్తుంటుంది, ఇంకెప్పుడు అక్కడే ఉంటావా, ఇంకా రావా కిందకి, ఏంటమ్మా ఎండకాన్ని కూడా చూడవానని. ఎందుకు వెళ్తాం చెప్పండి. ఇది ఇక్కడ కూర్చోవటానికి నీడ ఉంటుంది, ఒక వాటర్ బాటిల్ తెచ్చుకుంటా, చక్కగా హాయిగా ఉంటుంది. ఇంకేం కావాలి చెప్పండి హ్యాపీగా. తర్వాత వీడియోలు తీసుకుంటాను, వాటితో మాట్లాడుకుంటూ ఉంటా, పని ఏమన్నా ఉంటే చేసుకుంటాను, వాటర్ పోసుకోవడం అదంతా, మళ్ళీ ఏమన్నా పురుగు పట్టినాయి అన్నా అట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటా. కనీసం ఇక్కడ ఒక గంటన్నా మినిమం గంటన్నా ఉంటాను. ఓకేనండి, ఇంకా ఈరోజు అప్డేట్ మన గార్డెన్లో ఇవన్నీ మీకు చూపించాలి కదా, నాతో పాటు మీకు కూడా వచ్చేసింది మీ బుజ్జమ్మ లిటిల్ గార్డెన్లోకి. అలాగే మీ బుజ్జమ్మ వీడియోస్ నచ్చితే గార్డెన్ వీడియోస్ చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి కమెంట్స్ పెట్టండి. నాకు వీలైనంతవరకు ఇలాంటివి నా పరిధిలో ఉండేవి నేను తీసి చూపిస్తాను. గుడికి వెళ్ళినప్పుడు అప్పుడు చూపిస్తాను, ఇప్పటికైతే వెళ్ళలేదండి. ఇంకా మర్చిపోయా మీకు ఒకటి చెప్పాలి. నేను మొన్న పుదీనాకు వేసాను, సారీ ఇది మెంతాకు, మెంతులు వేసాను. ఇదిగో ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి చూసారా, ఇదిగో చిన్న ఇప్పుడే వస్తున్నాయి. జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టాను చూడండి, మీరు వెళ్ళి కావాలంటే నేను లింకులు ఇస్తాను ఈ వీడియో కింద, వెళ్ళి చూడండి, దాంట్లో పెట్టాను. చెర్రీ టమాటాలు ఫార్మాట్ చేసి నాటడం ఎలా వేయటం అని చెప్పి, అలాగే మెంతులు నానబెట్టి వేసాను. ఇలా అయితే వచ్చాయన్నమాట. అమ్మయ్య, ఇంకా అయిపోయిందండి ఈరోజు వీడియో, మన అప్డేటు మీకు చూపించినట్టు ఉంటుంది. 2 తొమ్మిదిలా వావ్, పూలు చుట్టూ తిరుగుతున్నాయి చూసారా, మీకు కనిపించిందా నల్లగా? మీకు చూపించినట్టు ఉంటుంది, నాకు గుర్తులకు ఉంటాయి కదా ఎప్పటికీ, నాకు గుర్తులనమ్మా ఇవి. ఎంత బాగుంటుందో ఇంట్లో కూర్చొని టీవీలో వేసుకొని చూస్తుంటే వీడియోలన్నీ, నా ఆనందం ఇదే కదా. అందుకని ఇంత ఆనందాన్ని ఎవరు కోరుకోరు, అలానే మీ బుజ్జమ్మ కూడా కోరుకుంటుంది ప్రకృతితో ఆనందం. ఈరోజు అప్డేట్ ఇది. ఓకేనండి, ఉంటాను, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా. Bye, see you next video.